హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ బూడిది గుమ్మడికాయ హల్వా అండి. ఇలా తురుముకోవాలండి, చెక్కు తీసి. ఇలా వాటర్ సపరేట్గా వస్తాయండి, ఊరుతాయి. దీంట్లో కొద్దిగా సపరేట్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి నెయ్యిలో. అదే నెయ్యిలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు గుమ్మడి తురుము వేసుకోవాలండి. ఇలా కలుపుకొని గుమ్మడిలో వచ్చిన వాటర్ కూడా ఇందులోనే పోసేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండాలండి, మాడకుండా ఉంటుంది. వాటర్ ఎవాపరేట్ అయిపోతుంది గుమ్మడికాయలో వాటర్. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి మధ్యలో, మంచిగా ఉడుకుతుంది. ఇలా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాక ఇప్పుడు చక్కెర వేసుకోవాలండి. ఇప్పుడు చక్కెరలో మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇలాచి పొడి వేసుకోవాలి. ఒక చిటికెడు పచ్చకర్పూరం వేయాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నలిపి వేసుకోవాలి. ఇలా చక్కెర కూడా మంచిగా కరిగిపోయి దగ్గర పడ్డాక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇలా హల్వా రెడీ అయింది. ఈ కడాయి గిఫ్ట్గా ఇచ్చారండి నా సబ్స్క్రైబరు, వారికి thank you. గుమ్మడికాయ హల్వా రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.